Hi, welcome to Aarush eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో కొత్త నోటిఫికేషన్స్కి అయితే రంగం సిద్ధమవుతుంది. వరుస పెట్టి నోటిఫికేషన్స్ అయితే మనకి రాబోతున్నాయి. అందులో భాగంగా మనకు ఎప్పటి నుంచో నిరుద్యోగులు ఎదురు చూస్తున్నటువంటి సిడిపిఓ ఉద్యోగాలకు సంబంధించి ఆర్థిక శాఖ అనుమతులు కూడా లభించాయి. అతి త్వరలో మనకి ఈ నోటిఫికేషన్ ఏ క్షణమైనా సరే APPSC విడుదల చేయబోతుంది. మరి మీ అందరికీ తెలుసు, నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తే ఏ విధంగా నష్టపోతామని ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలు ఒక ఎగ్జాంపుల్గా నిలిచాయి. మరి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత 45 రోజుల్లోనే ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేసేస్తున్నారు కాబట్టి సిడిపిఓ ఆస్పిరెంట్స్కి ఒక రెడ్ అలర్ట్గా చెప్పుకోవచ్చు. సిడిపిఓ ఆస్పిరెంట్స్ ఇప్పటి నుంచి వెంటనే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. మరి ఈ వీడియోలో సిడిపిఓ గురించి కంప్లీట్ డీటెయిల్స్, ఎన్ని ఉద్యోగాలు రాబోతున్నాయి, అదేవిధంగా క్వాలిఫికేషన్స్ ఏమి ఉండాలి, అదేవిధంగా అర్హతలు, అదేవిధంగా సిలబస్, కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్పే ముందు Aarush eduzone సిడిపిఓ కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఆ కోర్స్ లాంచింగ్ ఆఫర్లో భాగంగా కేవలం 1000 రూపీస్కి ఈ కోర్స్ అయితే మనం అందిస్తున్నాము. పేపర్ 1, పేపర్ 2 రెండు కవర్ అవుతాయి, కంప్లీట్గా 100% కవర్ అవుతాయి. లెజెండరీ ఫ్యాకల్టీస్ క్లాసెస్ ఉంటాయి, లైవ్ అండ్ రికార్డెడ్ క్లాసెస్ కూడా మనకి ఈ కోర్సులో అందుబాటులో ఉంటాయన్నమాట. అదేవిధంగా మెటీరియల్ కూడా ఉంటుంది, దాంతోపాటు బిట్ బ్యాంక్ కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ Aarush eduzone మన కోర్స్ ఏదైతే ఉందో సిడిపిఓకి సంబంధించిన కోర్సు మీకు 100% ఉపయోగపడుతుంది. తెలుగు మీడియంలో ఈ కోర్స్ అయితే ఉంటుంది. మరి ఆసక్తి ఉన్న వాళ్ళు యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఈ కోర్స్ అయితే పర్చేస్ చేయడానికి ట్రై చేయండి. సో మరి అదేవిధంగా Aarush eduzone long term integrated mentorship program అయితే స్టార్ట్ చేస్తున్నాము. 2 years batch ఉంటుంది. మరి ఇందులో కూడా సిడిపిఓకి సంబంధించినటువంటి కోచింగ్ అయితే ఉంటుంది. 2 years వ్యాలిడిటీతో మీకు లాంగ్ టర్మ్ బ్యాచ్ అయితే జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే కనుక 2000 ఫీజు ఉంటుంది. డిస్క్రిప్షన్లో ఉన్నట్టు లింక్ ద్వారా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మరి సిడిపిఓ ఉద్యోగాలతో పాటు ఏ ఉద్యోగాల నోటిఫికేషన్ రాబోతుంది ఈ యొక్క మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి, అదేవిధంగా ఎన్ని రాబోతున్నాయి, దాంతోపాటుగా సిలబస్ ఏంటి, ఇలాంటి అంశాలన్నీ కూడా మన వీడియోలో అయితే చూద్దాం. ఆల్రెడీ మనకి సిడిపిఓకి సంబంధించి ఆల్రెడీ ప్రభుత్వం అంటే ఇవన్నీ కూడా ఏంటంటే గత ప్రభుత్వంలోనండి, మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, గత ప్రభుత్వంలో అనుమతులు లభించినటువంటి మన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలు కానీ ఇప్పుడు ఇస్తున్నటువంటి నోటిఫికేషన్స్ కానీ ఇవన్నింటినీ కూడా కంప్లీట్ చేసిన తర్వాత ప్రభుత్వం ఈ కొత్త ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ రూపంలో వెళ్ళాలనుకుంటుంది. కాబట్టి 243 పోస్టులు భర్తీ చేయడానికి ప్రభుత్వం ఆల్రెడీ అప్పుడే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇందులో ఏ ఏ పోస్టులు ఉన్నాయని చూసుకుంటే 61 చైల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ పోస్టులు, అదేవిధంగా అసిస్టెంట్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ఆఫీసర్ పోస్టులు సిడిపిఓ, అదేవిధంగా మనకు అసిస్టెంట్ అంటే ఏసీడిపిఓ, దాంతోపాటుగా మహిళా శిశు సంక్షేమ అధికారి రీజనల్ పోస్టులు, అదేవిధంగా ఈ 161 ఉన్నాయి సూపర్వైజర్ పోస్టులు, అదేవిధంగా శిశు సంక్షేమ కేంద్రాల సూపరింటెండెంట్ పోస్టులు, ఇవన్నీ కూడా మనకు విడుదల కాబోతున్నాయి అతి త్వరలో. చాలా ఏ క్షణమైనా మనం ఏదైతే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ చెప్పుకున్నామో అంత అదే విధంగా వెంటనే నోటిఫికేషన్ వచ్చి ఎగ్జామ్ కండక్ట్ చేస్తే ఆస్పిరెంట్స్ ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఆస్పిరెంట్స్ అయితే మాత్రం బుక్ అయిపోతారు. కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, మన మెంటార్షిప్లో జాయిన్ అవ్వండి. మీకంటూ ఒక ప్రత్యేక బ్యాచ్ పెట్టి మిమ్మల్ని 100% ఇప్పుడు ఎలాగైతే హైకోర్టు వాళ్ళని మనం రుద్దుతున్నామో ఆ విధంగా మిమ్మల్ని ప్రిపేర్ చేయించేటువంటి బాధ్యత మేము తీసుకుంటాం. మెంటార్షిప్లో జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఓన్గా ప్రిపేర్ అవుదాం అనుకుంటే మన కోర్స్ ఏదైతే కనపడుతుందో 1000 రూపీస్తో ఆ కోర్స్ అయితే తీసుకోండి. అందులో మెటీరియల్స్ కూడా మీకు ఫ్రీగా వస్తాయి. సో మరి ఇక్కడ చూసినట్లయితే మనకు సిడిపిఓకి సంబంధించి అసలు క్వాలిఫికేషన్స్ ఏముండాలి ఇవన్నీ కూడా చూసుకుంటే మనకి ఈ సిడిపిఓ ఉద్యోగాలకి కేవలం మహిళా అభ్యర్థులు మాత్రమే అర్హులు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. మహిళలకు మాత్రమే అభ్యర్థులు, ఆ మహిళా అభ్యర్థులు మాత్రమే అర్హులు. దాంతోపాటు కొన్ని ప్రత్యేకమైనటువంటి క్వాలిఫికేషన్స్ ఉండాలి కాబట్టి కొద్దిగా పోటీ తక్కువ ఉంటుంది, బట్ అదిరిపోయేటువంటి జాబ్స్ అనమాట. ఇవన్నీ కూడా మంచి రేంజ్ ఉంటుంది, చాలా ఉన్నతమైనటువంటి జాబ్స్. కాబట్టి మహిళా అభ్యర్థులు అసలు ఎవ్వరు కూడా ఈ ఉద్యోగాల అవకాశాలని మీ క్వాలిఫికేషన్ కనుక ఉంటే ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దని నా సలహా అనమాట. సో మరి ఇక్కడ చూసుకున్నట్లయితే women and child welfare officer అంటే మనకి సిడిపిఓతో పాటు ICDS additional child development project ఆఫీసర్స్తో పాటు ఐసిడిఎస్ మేనేజర్తో పాటు ఇవన్నిటికీ కూడా ఇది ఒకే క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. ఈ క్వాలిఫికేషన్స్ ఏంటి అంటే మీకు 18 నుంచి 42 సంవత్సరాల వయోపరిమితి ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. 5 సంవత్సరాలు ఎస్సీ ఎస్టీ బీసీలకు ఎక్స్టెన్షన్ ఉంటుంది. సో మరి ఇక్కడ చూసుకుంటే మీకు ఏ క్వాలిఫికేషన్స్ ఉండాలంటే bachelor degree in home science or social work or sociology. మీరు డిగ్రీలో ఈ 3 సబ్జెక్ట్స్ ఏం చేసినా, లేదా ఏది మనకు బ్యాచిలర్ డిగ్రీలో, తర్వాత బీఎస్సీలో ఫుడ్ సైన్స్ కానీ న్యూట్రిషన్ కానీ చేసినా, బీఎస్సీలో food science, botany, zoology, chemistry, biochemistry, botany, zoology, chemistry, biochemistry, food science, nutrition ఈ మీ డిగ్రీలో సబ్జెక్ట్స్గా ఉన్నా, లేదా applied public health, botany, zoology and chemistry ఉన్నా, లేదా BSc clinical nutrition, botany, zoology, chemistry ఉన్నా, అదే డిగ్రీలో మనకి applied nutrition and botany, zoology, chemistry, biochemistry ఉన్నా, బీఎస్సీలో ఫుడ్ సైన్స్ ఉన్నా, బీఎస్సీలో ఫుడ్ సైన్స్ మేనేజ్మెంట్ ఉన్నా, బాటనీ ఉన్నా, బీఎస్సీలో ఫుడ్ టెక్నాలజీ న్యూట్రిషన్స్ ఉన్నా, అదేవిధంగా బీఎస్సీలో food technology and management, botany ఈ సబ్జెక్ట్స్ ఏమైనా ఉన్నా మీకు ఈ ఉద్యోగాలకు ఎలిజిబుల్. అంటే సింపుల్ ఏంటంటే బైపీసీ క్యాండిడేట్స్ ఉంటారు కదా, ఈ బైపీసీ క్యాండిడేట్స్కి జాబ్స్కి ఎలిజిబుల్ అవుతారండి. మిగిలిన వాళ్ళకి ఎలిజిబిలిటీ లేదు. కాబట్టి ఎక్కువగా మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు బీఏ బ్యాచ్ ఉంటుంది, తర్వాత ఎంపీసీ బ్యాచ్ ఉంటుంది. కానీ బైపీసీ వాళ్ళు తక్కువ ఉంటారు కాబట్టి మీకు చాలా మంచి అవకాశం. ఎస్పెషల్లీ ఈ స్కూల్ అసిస్టెంట్ వీటికి ప్రిపేర్ అయినటువంటి ఎవరైతే ఉన్నారో బైపీసీ క్యాండిడేట్స్, బయాలజీ క్యాండిడేట్స్, వాళ్ళకైతే అద్భుతమైనటువంటి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఈ సబ్జెక్ట్స్ని బాగా నోట్ చేసి పెట్టుకోండి. ఈ సబ్జెక్ట్స్ మీరు డిగ్రీలో చేస్తుంటే మీరు ఎలిజిబుల్ అవుతారు. ఓకే, మరి ఏ విధంగా ప్రాసెస్ ఉంటుందంటే మనకి ప్రిలిమినరీ, మెయిన్స్ అనేటువంటి రెండు ఉంటాయి. ఎందుకంటే రీసెంట్గా APPSC సంస్కరణలు అని పెద్ద హెడ్డింగ్ పెట్టినప్పటికీ అందులో పెద్ద సంస్కరణలు ఏమి లేవు. 200 ఇంటూ 200 రెట్లు అంటే ప్రతి చిన్న ఉద్యోగానికి కూడా ఈజీగా 200 రెట్లు వచ్చేస్తాయి. కాబట్టి ఏవో చిన్న చిన్న 1-2 ఉద్యోగాలు ఉండేటువంటి పోస్టులకు తప్ప మిగిలిన అన్నిటికీ కూడా ప్రిలిమినరీ ఎగ్జామ్స్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ కూడా అలానే ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే ప్రిలిమినరీ 150 మార్కులకి మనకి 150 మార్కులకి మనకి ప్రిలిమినరీ, మెయిన్స్ వచ్చేటప్పటికి మనకి చూసుకున్నట్లయితే 300 మార్కులు, 450 మార్కులకు ఉంటుంది. ప్రిలిమినరీ అయినా మెయిన్స్ అయినా ఒకటే సిలబస్ ఉంటుంది. మరి ప్రిలిమినరీ చూసుకుంటే జనరల్ స్టడీస్ అనేటువంటిది మీ అందరికీ తెలుసు. జనరల్ స్టడీస్ మనకి current affairs, international affairs, general science, environmental science, economic development, So what's that, geography, economy, polity, current affairs, ఇవన్నీ కూడా మనకు జనరల్ స్టడీస్లో భాగంగా ఉంటాయి. ఇది 150 మార్కులకు 75 మార్కులు ప్రిలిమినరీలో ఉంటే 75 మార్కులు పేపర్ 2 ఉంటుంది. అదే మెయిన్స్కి వచ్చేటప్పటికి ఇది 150 మార్కులకు ఉంటే పేపర్ 2 ఉంది కదా, అది మనకి ఎన్ని మార్కులకు ఉంటుంది అంటే 300 మనకి మార్కులకి అయితే ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ చూసినప్పుడైతే ఇప్పుడు పేపర్ 1, పేపర్ 2 తెలుగు, ఇంగ్లీష్ బైలింగ్వెల్లో మనకి ఇవ్వడం జరుగుతుంది. మరి పేపర్ 2 చూసుకున్నట్లయితే సిలబస్ మనకి each and every topic cover అయ్యే విధంగా మనకి క్లాసెస్ అయితే అందించబోతున్నామండి. లెజెండరీ ఫ్యాకల్టీస్తో లైవ్ క్లాసులు కూడా తీసుకోబోతున్నాము. రేపటి నుంచే క్లాసెస్ లైవ్ క్లాస్ స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి సిడిపిఓ కోర్స్ తీసుకోండి. 1000 రూపీస్ తోటే మంచి అద్భుతమైనటువంటి అవకాశం అని చెప్పుకోవచ్చు, మన యాప్లో ఉంది. సో ఇక్కడ చూసుకుంటే social structure, man and society, basic social structure, అదేవిధంగా human life and span of development, అదేవిధంగా human nutrition and food science, family and community nutrition, ఈ అంశాలన్నీ కూడా మనకు ఉంటాయన్నమాట. Early childhood development, health and hygienic sanitation, policies and programs, social problems and social work and initiatives and communication అనేటువంటి అంశాలు మనకి పేపర్ 2 సిలబస్గా అయితే ఉంటుందన్నమాట. సో ఈ సిలబస్ మొత్తం కవర్ అయ్యే విధంగా మనం క్లాసెస్ అందిస్తున్నాము, live classes and recorded classes. మీరు ఎంతమంది ప్రిపేర్ అవుతున్నారో అందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మీకు రెగ్యులర్గా యూట్యూబ్లో కూడా ఫ్రీ క్లాసెస్ ఎలాగైతే హైకోర్టు వాళ్ళకి అందిస్తున్నామో అలాగే మీకు కూడా అందిస్తాము. కాబట్టి ఈ జాబ్స్ పడే వరకు ఎదురు చూస్తే మళ్ళీ హైకోర్టు ఏదైతే మన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ జరిగిందో అదే మళ్ళీ సీన్ రిపీట్ అవుతుంది. కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేసేయండి ఇమీడియట్గా. దీనికి సంబంధించి విధి విధానాలు ఏ విధంగా ఉంటాయి, సాలరీలు ఎలా ఉంటాయి, బుక్స్ ఏ విధంగా తీసుకోవాలి, ఏ బుక్స్, ఇలా అన్ని కంప్లీట్ డీటెయిల్స్ తోటి నేను అయితే క్లాసెస్ చేస్తూ ఉంటాను, వీడియోస్ చేస్తూ ఉంటాను. రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. అవకాశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దని నేను చెప్తా. చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు, ఎందుకంటే మహిళలు మాత్రమే అప్లై చేయాలి, అదేవిధంగా కొన్ని పర్టికులర్ క్వాలిఫికేషన్స్ వాళ్ళు అప్లై చేయాలి. కాబట్టి కాంపిటీషన్ మరి గ్రూప్ స్థాయిలో ఆ స్థాయిలో అసలు ఉండదన్నమాట. కాబట్టి తక్కువ కాంపిటీషన్తో మంచి ఉద్యోగాలు సాధించాలనుకున్న వాళ్ళు సిడిపిఓ ప్రిపరేషన్ ఆడవాళ్ళు మొదలు పెట్టేసేయండి. మీకే సందేహం ఉన్నా మేమున్నాము. అదేవిధంగా మన మెంటార్షిప్లో జాయిన్ అవ్వండి. మిమ్మల్ని దగ్గరుండి మిమ్మల్ని సిడిపిఓ జాబ్ తీసుకెళ్లే వరకు కూడా చేపట్టుకుని చదివించి మీతో టెస్టులు రాయించి మిమ్మల్ని సక్సెస్ఫుల్గా నిలబెట్టే బాధ్యత అయితే మేము తీసుకుంటాము. మెంటార్షిప్లో జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.